CMR shopping mall మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
అధికార పార్టీ వైపు నుంచి వచ్చినటువంటి విమర్శలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అద్భుతంగా పనిచేసిందని మోడీ గారు చెప్పకనే చెప్పారని ఇందాక ఒక ట్వీట్ కూడా చేశారు విజయసాయి రెడ్డి గారు. ఆ ఇళ్ళ కేటాయింపులకు సంబంధించి కానీ, పథకాల కేటాయింపులకు సంబంధించి కానీ ఒక ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది, ఆ విషయాన్ని చెప్పకనే చెప్పారు మోడీ గారు అంటున్నారు. ఇంకోటి, ప్రభుత్వ అవినీతి పైన ఏదైతే ఇప్పుడు విపక్షాలు ఇప్పటివరకు పోరాటాలు చేస్తున్నాయో ఏ ప్రస్తావన చేయలేదు కాబట్టి ఇది ఈ సభ ఫెయిల్ అయినట్టే అనేటువంటి విమర్శ పేర్ని నాని లాంటి నాయకులు చాలా క్లియర్గా చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి?
నేను యాక్చువల్లీ నేను పేర్ని నాని గారి ప్రెస్ మీట్ కూడా చూశాను. వారు మాట్లాడేది చాలా విచిత్రంగా ఉంది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వారు సమస్యలకి పరిష్కారాలు చూపకుండా ఈ రోజుకి సమస్యలు ఉన్నాయంటూ మసిపూసి మాడిగా చేసి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారని నేను భావిస్తాను. అయితే వారు నిన్న పేర్ని నాని గారు అన్నారు, railway zone Modiji railway zone కహా high, railway zone ఎక్కడుంది అన్నారు. ఎక్కడుంది అంటారేంటి నాని గారు? ఫిబ్రవరి 2019న కేంద్ర కేబినెట్ రైల్వే జోన్ ని ఆమోదించేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది కదా. అలాగే బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ 2020-21లో 170 కోట్లు కేటాయించారు. ఓఎస్డి కూడా నియామకం జరిగిపోయింది, అక్కడ ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. అయితే మిమ్మల్ని అడిగింది భూమి కేటాయింపు 53 ఎకరాలు కేటాయించమని చెప్పి అడిగారు కేంద్ర ప్రభుత్వం. మీరు కేటాయిస్తే త్వరితగతిన భవనాలు నిర్మించుకుంటాం అన్నారు. ఈ రోజు వరకు మీరు కేటాయించారా భవనాలు? ఆ యొక్క 53 ఎకరాలు మీ యొక్క విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ మల్లికార్జున్ గారు ఫిబ్రవరి 2024 అంటే కిందటి నెలే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదిగో ఇప్పుడేదో మేము ప్రొక్యూర్ చేశాము భూమి, మీరు చూడండి ఒకసారి రైల్వే శాఖకి లేఖ రాశారు. అంటే 5 సంవత్సరాల పాటు మొద్దు నిద్రపోయి భూ కేటాయింపు చేయక, కేంద్రం నిధులు ఇచ్చినా భూ కేటాయింపు చేయక మీరు రాష్ట్ర ప్రజలు మోసం చేసి మళ్ళీ మోదీ గారిని అడుగుతారేంటి? ఇది ఎక్కడ వితండవాదం నాకు అర్థం కాదు. మీరు సమాధానం చెప్పాలి. ఒక 53 ఎకరాలు కేటాయించడానికి విశాఖపట్నంలో మధురవాడలో 53 ఎకరాలు కేటాయించడానికి ఐదేళ్లు పట్టిందా మీకు? 5 ఏళ్ళు పడుతుందా? ఇదా మీ ప్రభుత్వ పరిపాలన? దానికి సమాధానం చెప్పకుండా ప్రశ్నలు అడుగుతున్నారు. మరొకటి అడుగుతున్నారు, మోదీజీ కడప స్టీల్ ప్లాంట్ కడప స్టీల్ ప్లాంట్ ఎక్కడుందన్న? మీరే కదా, మీ రాష్ట్ర ప్రభుత్వమే కదా. డిసెంబర్ 23, 2019న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కడప వెళ్ళి స్టీల్ ప్లాంట్ కి శంకుస్థాపన చేసి 3 ఏళ్లలో కట్టి చూపిస్తాను, మాట తప్పని మడమ తిప్పని వంశం మాది, ఎన్నికల ముందు శంకుస్థాపన చేసే వాళ్ళందరూ మోసం చేసేవాళ్ళు, ఎన్నికలు అయిపోయిన తర్వాత శంకుస్థాపన చేసేవాళ్ళు కార్య సాధకులు అని అన్నారు. మీరు ఏం చేశారండి? ఎక్కడుందండి? 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో శంకుస్థాపన చేసేవారు. ఒక 5 ఏళ్ల టర్మ్ లో ఒకే ప్రాజెక్ట్ కి 2-3 సార్లు శంకుస్థాపన చేసే ముఖ్యమంత్రి నేను ఎవరు చూడలే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూశాను. ఇప్పుడు చెప్పండి ఎవరు అది ఫెయిల్యూరు? ఇంకోటి మీరు అడుగుతున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నారు పోర్టు ఆధారిత అభివృద్ధికి మేము దోహదపడతామంటే, నానిగారు అన్నారు పోర్ట్ల మోదీ గారు మీరు పోర్టుకి ఏమి ఇచ్చారు? ఒక రూపాయి ఇచ్చారా? ఏం చేశారు మీరు చెప్పండి అంటున్నారు. నేను చూపిస్తున్నాను మీకు, India Infrastructure Finance Company Limited IIFCL కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ ద్వారా రాష్ట్రంలో కడుతున్న 3 పోర్టులకి, మచిలీపట్నం, భావనపాడు, అలాగే రామాయపట్నం, ఈ 3 పోర్టులకి నిధులు 1000కి పైగా కోట్లు, ఒక్కొక్క దానికి 1000కి పైగా కోట్లు కేటాయించడమే కాకుండా దానికి కావాల్సినటువంటి అన్ని అనుమతులు ఇచ్చి ఇతోధికంగా కాదు ఆర్థికంగా కూడా అన్ని రకాలుగా సహకరిస్తూ ముందుకు వెళ్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని నిందించడానికి మీ నోరెలా వచ్చింది నాని గారు? మీకు తెలియకపోతే ఏపీ మ్యారిటైమ్ బోర్డు అడగండి. అంతేగాని ఈ రకంగా అవాకులు చవాకులు మాట్లాడితే ఎలా కుదురుతుంది? అలాగే ప్రత్యేక హోదా అంటారు. ప్రత్యేక హోదా గురించి అసలు మాట్లాడే నైతిక హక్కు మీకుందా? ఎందుకంటే మీరు 2019 ఎన్నికలకు ముందు ఏం హామీ ఇచ్చారు ప్రజలకి? ప్రత్యేక హోదా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నా సరే అది మాకు సంబంధం లేదు, మేము మెడలు వంచి తీసుకొస్తాం, మాకు 25కి 25 సీట్లు ఇమ్మంటే రాష్ట్రంలో 22 సీట్లు ఇచ్చారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మరి ఏం చేశారు 5 ఏళ్ళు? లేని ప్రత్యేక హోదా భ్రమలు కల్పిస్తూ ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజీనామా డ్రామాలు ఆడతారు, అవిశ్వాసం తీర్మానం పెడతారు పార్లమెంట్ లో. మీరు అధికారంలోకి వచ్చాకేమో కాడి పారేసి ఏం లేకుండా మళ్ళీ ఎన్నికలు రాగానే మళ్ళీ ఆ డ్రామా. ఈ రోజు ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ రాష్ట్రంలో అమలు జరుగుతుందని జీవీఎల్ నరసింహారావు గారు రాజ్యసభలో అడిగిన ప్రశ్నకి జూలై 2022 కేంద్ర ఫైనాన్స్ మంత్రి గారు ఇచ్చిన సమాధానం. అప్పటి వరకు జూలై 2022 వరకు 7,798 కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాజెక్టులు ఏంటి అడిగితే రాజ్యసభలో ఆన్లైన్ లో ఉంది, ఎవరైనా చూడండి ఎన్ని ప్రాజెక్ట్స్ అన్ని ప్రాజెక్ట్స్. అలాగే పారిశ్రామిక రాయితీలు కూడా ఇచ్చారు. ఏదైతే 30 సెప్టెంబర్ 2016న పారిశ్రామిక రాయితీలకి కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ శాఖ 2015 నుంచి 20 వరకు అంటే 5 ఏళ్ల పాటు 30% రాయితీలు ఇచ్చింది. పారిశ్రామిక రాయితీలు ఇచ్చారు, ప్యాకేజీ ఇచ్చారు. మీరు ఎన్నికల స్టంట్, మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి ఎన్నికల స్టంట్. ఏంటి వితండవాదం నాకు అర్థం కాదు పేరు నాన్నగారు.
అంటే ఒకటి రవికిరణ్ గారు, వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఆవేదన ఏంటంటే రాష్ట్ర విభజన తర్వాత పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి కేంద్రం పోషించలేదు అనేటువంటిది.
అన్ని తెలిసి కూడా మోసం చేస్తారా
అంతకు ముందర పాత్రధారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నారు, అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఏ ఉన్నా కానీ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనాలు రాలేదు. ఈ సభ ద్వారా ముఖ్యంగా ఆ ప్రయోజనాల విషయంలో ఒక స్పష్టమైన ప్రకటన వస్తుంది అనేటువంటి ఆశ ప్రజల్లో ఉంది. ఆ స్పష్టత ఈ సభ ఇచ్చిందంటారా?
అంటే ఇది ఒక దుష్ప్రచారం కేశవ్ గారు. కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన సహాయం చేయలేదు అన్నది అటు ఏ పార్టీ అయినా సరే, మాకు వ్యతిరేకంగా గతంలో పనిచేసిన తెలుగుదేశం పార్టీ అదే ఆరోపణ చేసింది. ఈ ఇటీవల 2 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? మోదీ ప్రభుత్వం అన్ని చేశారు, కేవలం ప్రత్యేక హోదా విషయంలో మీరు డిఫరెంట్ అన్ని సహకరించారని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు వైసీపీ పార్టీ మళ్ళీ పొలం అందుకుంటుంది. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు విజయసాయి రెడ్డి గారు మొత్తం అభివృద్ధి చేశాము ఇల్లు అంటున్నారంటే మరి మేము అభివృద్ధి చేసినట్టే కదా అని, అంటే కేంద్ర ప్రభుత్వం సహకరించిందనే కదా.
కేంద్ర ప్రభుత్వం సహకరించింది వైసీపీ కూడా ఒప్పుకుంటుంది కదా, మళ్ళీ ఎందుకని సహకరించట్లేదని చెప్పేసి ఏమి చేయట్లేదని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది కేవలం దుష్ప్రచారం కేశవ్ గారు.
మోడీ గారు మాట్లాడినటువంటి మాటలు వైసీపీని నేరుగా దూషించినట్టుగా లేవా? లేదంటే ఎందుకు విజయసాయి రెడ్డి గారు ఒక క్లారిటీ ఇచ్చారు, మేము ఇక్కడ ఎఫిషియెంట్గా పనిచేస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి ఎన్ని వరాలు ఇచ్చినా కానీ ఇక్కడ అమలు చేస్తున్నాం, అదంతా కూడా మా ఘనతే అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఈ క్లాష్ ఎలా ఉందంటే కేంద్రంలో ప్రభుత్వం చేసిందా రాష్ట్రంలో ప్రభుత్వం చేసిందా అనేది, కూటమి కంటే కూడా ఈ కేంద్రం వర్సెస్ రాష్ట్రం అనేది ఈక్వేషన్ ఎక్కువగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. మీరేం చెప్తారు స్పష్టంగా?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, 5 ఏళ్లలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది నెంబర్ 1. అలాగే అవినీతుల్లో మంత్రులందరూ పోటీ పడుతున్నారు నెంబర్ 2. అవినీతికి దుష్ట పరిపాలనకి పర్యాయ పదాలుగా ఈ యొక్క పాలన నడుస్తోంది. దీన్ని మార్చాలని చెప్పేసి ప్రజలు నిశ్చయించేసుకున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావటానికి ప్రజలు నిశ్చయించుకున్నారు. మేము అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు నడుపుతాం. వచ్చే 5 ఏళ్లలో కేంద్రంలో దేశంలో అనేకమైన మార్పులకు శ్రీకారం చుడుతున్నాం. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మేము ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఏ మోదీకా గ్యారంటీ ఏ అన్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే కేశవ్ గారు, మన రాష్ట్రంలో వ్యక్తిగత విమర్శలు ఒక తారాస్థాయికి వెళ్ళిపోయి ఒక దోషుల పర్వంకి వెళ్ళిపోయాం. అలాంటి తోలు మంద పరిస్థితుల్లో మోదీ గారు చెప్తున్నటువంటి విషయాలు కొంతమందికి ఆంటలేదు, ఆ థిక్ స్కిన్ లోపలికి వెళ్ళటం లేదు. సో అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యక్తిగత దోషం దూరం అండి. విధానపరమైన అంశాల మీదే మేము స్పష్టంగా ఉంటాం. మేము ఏమి చేశాం, ఏం చేయబోతున్నాం, ఏ డెవలప్మెంట్ గా గవర్నమెంట్ డెవలప్మెంట్ చూపించే ప్రభుత్వం, మేమేం చేశాం 10 ఏళ్ళలో, ఏం చేయబోతున్నాం అన్నది చెప్తాం, చెప్పింది చేస్తాం. అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేసి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే సంస్కృతి భారతీయ జనతా పార్టీది కాదు. మీరు ఒకసారి గమనిస్తే ఇందాక కూడా చెప్పారు, గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో చేసిన అభివృద్ధి 2014 ముందు దేశంలో రాష్ట్రంలో జాతీయ రహదారి 4000 కిలోమీటర్లు ఉంటే ఈ రోజు 10,000 కిలోమీటర్లు దాటింది. అలాగే రైల్వే చూడండి, రైల్వే బడ్జెట్ 2014 ముందు ఉమ్మడి రాష్ట్రానికి 800 కోట్లుంటే ఈ రోజు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 8,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఎన్ని రేటు కేవలం ఆంధ్రప్రదేశ్కే. తెలంగాణకు మళ్ళీ 7,000 కోట్లు, అంటే 15,000 కోట్లు అయింది. ఎక్కడ 800 కోట్లు, ఎక్కడ 1500 కోట్లు, 15,000 కోట్లు. ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత డబ్లింగ్ జరిగింది, ఎలక్ట్రిఫికేషన్ జరిగింది. అలాగే వందే భారత్ రైలు కావచ్చు, ఇటువంటి రైల్స్, అది స్టేషన్ల అభివృద్ధి, రైల్వే స్టేషన్ల అభివృద్ధి, అలాగే ఎయిర్పోర్ట్లు. 2014 ముందు ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి. విద్యా సంస్థలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. అలాగే దీనికి బల్క్ డ్రగ్ పార్క్ దేశంలో మూడే మూడు రాష్ట్రాలకు బల్క్ డ్రగ్ పార్క్ ఇస్తే దానిలో ఒకటి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బల్క్ డ్రగ్ పార్క్ ఇచ్చారు. మెడ్టెక్ పార్క్ దేశంలో ఎక్కడా లేదని మెడ్టెక్ పార్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొంతమంది అడుగుతారు, ఆ దేశం మొన్న నాని గారు అన్నారు, అయ్యా దేశం మొత్తం చేశారు మాకు చేశారని. ఏ దేశం మొత్తం అంటే ఎవరికి చేయకూడదా? ఎయిమ్స్ ఎన్ని ఉన్నాయండి దేశం మొత్తంలో 2014 ముందు? దేశం మొత్తం అంటే ఎప్పుడు దేశం మొత్తంలో ఒకటే ఉండాలి ఎయిమ్స్, ఢిల్లీ పరిగెత్తాలా? ఈ రోజు ఎన్ని ఎయిమ్స్ ఉన్నాయి? 24 ఎయిమ్స్ ఎన్నో ఉన్నాయి. దానిలో కొన్ని రాష్ట్రాలకు ఇప్పటికీ లేవు, ఇప్పటికీ ఎయిమ్స్ లేదు.
అలాగే ఐఐఎంలు దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? మహా అయితే 8 రాష్ట్రాల్లో 9 రాష్ట్రాల్లో ఉంది, అంతే కదా. ఇందాక నేను చెప్పాను ఐఐఎఫ్టి మూడే మూడు ఆంధ్రప్రదేశ్ తో కలిపి. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక టూరిజం ఆర్కిటెక్చర్ కాలేజ్ విజయవాడలో ఉంది. నాకు తెలిసి దేశంలో ఎక్కడా లేదు అది. ఇలాంటి చాలా ఉన్నాయి. పెట్రోలియం యూనివర్సిటీ చెప్పండి, Indian Institute of Petroleum and Engineering ఈ దేశంలో ఎక్కడ ఉంది చెప్పండి? విశాఖపట్నంలోనే ఉంది కదా.
ఇవన్నీ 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 గత 10 ఏళ్లుగా ఇవన్నీ అమలు చేస్తూ వచ్చినటువంటి కార్యక్రమాలు.
ఏంటా బాధ, ఏంటా దుగ్ధ?
ఇప్పుడు జరుగుతుంది ఎన్నికల సభ. రాబోయే 5 ఏళ్లకి భరోసా ఇవ్వడంలో ఈ సభలో ఒక స్పష్టత లేదు అనేటువంటి విమర్శ అధికార పార్టీ బలంగా చేస్తుంది. ఆ స్పష్టత ఇచ్చారంటారా? అంటే ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాల కొనసాగింపు మాత్రమే ఉంటుందా, లేదా ఆంధ్రప్రదేశ్కి సాంత్వన ఇచ్చేటువంటి అంశాలు, అలానే 2024 తర్వాత దేశం రూపురేఖల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారతాయనేది మాత్రమే చెప్తున్నారు మీరు. ఆంధ్రప్రదేశ్కి సాంత్వన చేకూర్చేటువంటి అంశాలు ఏమున్నాయి? దీన్ని ఒక ఎన్నికల సభగా పరిగణించవచ్చా, లేదా అసలైనటువంటి ఎన్నికల శంఖారావు సభ ఇంకోటి పెండింగ్లో ఉందా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్వాంతని ఇచ్చే సభ, స్వాంతని ఏమిస్తారు చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇదంతా అభివృద్ధి కాదా? 2014 ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఉంది?
విభజన హామీల చుట్టూ పదే పదే విభజన హామీల చుట్టూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా పదే పదే ప్రకటనలు చేస్తున్నారు.
ఏంటా హామీ చెప్పండి.
సరే, మీరు ఒకటి మినహాయిస్తే, ప్రత్యేక హోదా అనే అంశాన్ని మినహాయిస్తే వెనుకబడిన ప్రాంతాలకి ఆర్థిక ప్యాకేజీ అంశం కావచ్చు, రాజధాని అంశం కావచ్చు, వీటిపైన ఎక్కువ చర్చ నడుస్తుంది, రాష్ట్రంలో ఎక్కువ చర్చ నడుస్తుంది. వాటిపైన వాటికి సంబంధించినటువంటి క్లారిటీ ఏది ఇవ్వలేదు అనేటువంటి విమర్శకి ఏం సమాధానం చెప్తారు?
వెనుకబడిన జిల్లాలకు నిధులు అన్నది కంటిన్యూస్ ప్రాసెస్, కొత్తగా ఇప్పుడు చెప్పక్కర్లేదు కేశవ్ గారు. ఆల్రెడీ 7-8 ఏళ్లుగా ఇస్తూనే ఉన్నారు. ఈ రోజు వరకు 1750 కోట్లు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకి 1050 కోట్లు మాత్రమే వాళ్ళు యూసీలు ఇచ్చారు. అదిగో చూపిస్తాను పేపర్ చూడండి. 22 ఆగస్టు 2022 కేంద్ర ఆర్థిక శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ. ఈ లేఖలో ఏమడిగారు తెలుసా? Development of backward district 7 district, 7th point మీకు చదివిపిస్తాను. Development of grant for 7 backward district, ఇది 7th point రాష్ట్ర కేంద్రం రాసింది. 700 crores 2 installments, ఇప్పటి వరకు 1750 crores as per NITI Aayog an amount of 1750 crores under section 400 has been released to the state of Andhra Pradesh, but in this 1750 700 crores UCs has not been given. 700 కోట్ల వరకు యూసీలు ఇవ్వలేదు ఇప్పటి వరకు. 1750 కోట్లు ఇస్తే దానిలో 700 కోట్లు యూసీలు ఇవ్వలేదు. యూసీలు ఇవ్వకపోతే ఎలా వస్తాయి? ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అది దాన్ని ఒక రాజకీయ ఎత్తుగడగా మార్చుకొని ప్రజల్ని ఏమార్చుతాం. అలాగే అమరావతి రాజధాని నిర్మాణం, రాజధాని నిర్మాణం ఏదైతే చట్టంలో ఉందో దానికి తగ్గట్టు డబ్బులు ఇవ్వడం జరిగింది. 2500 కోట్ల వరకు కూడా ఇచ్చారు. హడ్కో నుంచి కూడా 4000 కోట్ల రుణం ఇప్పించారు. ఇది కాక బయట నుంచి కూడా రుణం తీసుకొచ్చారు. ఇది కాక పెట్రోల్ డీజిల్ మీద సెస్ తీసుకుంటున్నారు. అలా ఇది కాక బడ్జెట్ లో కూడా కింద సంవత్సరం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో కూడా అక్కడ సెక్రటేరియట్ భవనాలకి, ఆ భవనాల నిర్మాణానికి డబ్బులు పక్కన పెట్టి బడ్జెట్ అలొకేట్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిపిఆర్ ఇమ్మన్నారు.
డిపిఆర్ రెడీ చేసి ఇవ్వన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు ఇప్పటి వరకు. కేంద్ర ప్రభుత్వం దాని పనులు చేసుకుంటా పోతే ఇప్పుడు ఏమైనా 1,00,000 కోట్లు ప్రకటించాలా ఏంటి? అదేనా సాధ్యమా? ఏ రాష్ట్రం కన్నా సరే 1,00,000 కోట్లు సాధ్యమా? అది అయ్యేది కాదు. ఏదైతే చట్టంలో ఉందో దానికి సంబంధించి, అలాగే దానికి ఔటర్ రింగ్ రోడ్ కూడా అప్పుడే చేసిస్తా ఉన్నారు ఆ ప్రభుత్వం. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు కూడా అమరావతి మీద వెళ్తున్నటువంటి రింగ్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది కదా. విజయవాడ బైపాస్ అమరావతి నుంచి వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. ఇప్పుడు చూడండి, విజయవాడ నుంచి బెంగళూరు వయా కడప 15,000 కోట్లతో మొన్నే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు. అది అమరావతి నుంచి వెళ్ళేది కదా. సో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నారు. కానీ దాన్ని ఒక రాజకీయ అంశంగా కావాలని చేసి ఏమి చేయకుండా, ఒక రాజధాని అంటూ ఏమీ చేయకుండా 3 రాజధానులని 3 ప్రాంతాల్లో ఫెయిల్యూర్ అయ్యి ఏమి చేయని వైసీపీ పార్టీ మాట్లాడటం విడ్డూరంగా ఉంది. నేను అడుగుతున్నా వారిని, లా యూనివర్సిటీ కర్నూలులో లా యూనివర్సిటీ అని చెప్పేసి లా యూనివర్సిటీ పెడతామని చెప్పేసి నేను మొన్న 4 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేస్తామని చెప్పి 2 సంవత్సరాల క్రితమే బుగ్గన రాజేంద్ర గారు వారు ఇచ్చిన స్టేట్మెంట్ నా దగ్గర ఉంది, మీకు మళ్ళీ నెక్స్ట్ డిబేట్ చూపిస్తాను. 2 ఏళ్ల క్రితం, అంటే 2 ఏళ్ళు పట్టింది మీరు శంకుస్థాపన చేయటానికి. ఇప్పుడు ఎన్నికల ముందు స్టంటు, మీరు కడప ఉక్కు కర్మాగారం శంకుస్థాపన చెప్పారు. ఎలక్షన్ ముందు 6 నెలలు శంకుస్థాపన చేసే వాళ్ళందరూ ఉత్తుత్తుగాళ్ళు, వాళ్ళు ఏమి చేయనోళ్ళని. ఇప్పుడు దాని ప్రకారం లా యూనివర్సిటీ వేస్తే కదా, మీరు కర్నూలు చేసిన అభివృద్ధి ఏంటి, విశాఖలో చేసిన అభివృద్ధి ఏంటి? ఏమైనా చేశారా విశాఖపట్నంలో? ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారా? మీరు అన్నటువంటి టూరిజం పార్కులు గట్రా ఏం చేశారు? ఏమి చేయలేదు కదా. ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు, రాజధాని అమరావతిని కూడా నాశనం చేశారు. సో వీళ్ళు మమ్మల్ని ప్రశ్నించడం చాలా విడ్డూరంగా ఉంది కేశవ్ గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.